అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, ప్రవేశించుటకు ధైర్యం కలిగి ఉన్నది. హెబ్రీ 10:20. ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యం కలిగి ఉన్నది. Praise Lord. ఎట్లా కలిగింది అంటే 19, 20 వచనాలు చూస్తే, యేసుక్రీస్తు వారు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమును, నూతనమైన మార్గమును, జీవముగల మార్గాన్ని. అదేమంటే ఆయన తన శరీరమును తెర ద్వారా ఏర్పరచబడినైన మార్గం అది. ఆయన రక్తము వలన తెరవబడింది. ఎక్కడికి? పరిశుద్ధ స్థలం నాకు. అందుకే ఆ రక్తం వల్లనే ప్రవేశించడానికి, పరిశుద్ధ స్థలంలో ప్రవేశించడానికి మనకు ధైర్యం కలిగింది. ఆ రక్తమే ధైర్యాన్ని ఇచ్చింది. Praise Lord. ఆ యేసు రక్తం ఏమేమి చేసి మనకు ధైర్యాన్ని ఇస్తుందో మరి లేఖనాలు గమనిస్తే, మొట్టమొదట కొలస్సీ 1:20, పరిశుద్ధుడైన పరమ తండ్రికి పాపులమైన మనకు సిలువ రక్తం చేత సంధి చేసి ఆయన యందు సర్వ సంపూర్ణత నివసింపవలెనని ఆయన ద్వారా సమస్తమును అవి భూలోకమునలోనున్నవైనను పరలోకమందున్నవైనను తనతో సమాధానపరచుకొనాలని తండ్రి అభీష్టమై ఉన్నది. Praise Lord. అది దేవుని యొక్క అభీష్టం. అలాగే ఎఫెసీ 2:13 చూస్తే, మునుపు మన పాపమును బట్టి దూరస్థముగా ఉన్న మనలను ఇప్పుడు క్రీస్తునందు క్రీస్తు రక్తం వల్ల సమీపస్థులమై ఉన్నాము. Praise Lord. హెబ్రీ 9:14, జీవము గల దేవుని సేవించినట్లు క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవగల దేవుని సేవించడానికి మన మనస్సాక్షిని మరి ఎంతగానో శుద్ధి చేస్తుంది. మొదటి పేతురు పత్రిక 1:19 మరి విమోచించింది ఆయన రక్తం మనల్ని అమూల్యమైన రక్తం చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తం చేత విమోచింపబడితిరి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఎఫెసీ 1:7 విమోచన క్షమాపణ కలిగిస్తూ ఉంది. ఆయన రక్తం వల్ల మనకు విమోచనము అనగా అపరాధములకు క్షమాపణ కలిగి ఉన్నవి. ప్రకటన 1:6 విడుదల, రక్షణ. మనల్ని ప్రేమించుచు తన రక్తం వల్ల మన పాపముల నుండి మనల్ని విడిపించినాడు, రక్షించినాడు. అలాగే హెబ్రీ 13:12 పరిశుద్ధతనిచ్చింది. యేసు తన రక్తం చేత ప్రజలు పరిశుద్ధపరచుటకై మరి గవిని వెలుపట శ్రమ పొందెను అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అలాగే మొదటి యోహాను 1:7 వచనాలు 7వ వచనం చూస్తే పవిత్రపరిచింది. ఆయన కుమారుడైన యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రం చేయును. రోమా 5:9 నీతిమంతులుగా చేస్తుంది. ఆయన రక్తం వలన ఇప్పుడు మనం నీతిమంతులుగా తీర్చబడుతూ ఉన్నాం. ప్రకటన 5:9 మరి మనల్ని కొన్నాడు. వధింపబడిన వాడే రక్తం ఇచ్చి మనుషుల్లో నుండి మనల్ని కొని దేవుని కొరకు ఒక రాజ్యంగా చేస్తా ఉన్నాడు. ప్రకటన 12:10, 11 వచనాలు విజయం ఇచ్చాడు. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి వానిని జయించి ఉన్నారు. ప్రైజ్లా. హెబ్రీ 13:20, యేసు ప్రభును మరి నిత్యమైన నిబంధన సంబంధమగు రక్తమును బట్టి మృతుల్లో నుండి లేపినాడు దేవుడు. ఆయన రక్తమును బట్టి మనమందరము మృతుల్లో నుండి మనల్ని మృతుల్లో నుండి లేపుతాడు. ఆ సమాధానకర్త దేవుడే. ఆమేన్. చివరిగా ప్రకటన 7:14, యేసు రక్తం ఇక్కడ ఒక డిటర్జెంట్ సోపుగా కనిపిస్తూ ఉంది. వారు గొర్రె పిల్ల రక్తములో తమ వస్త్రములు ఉతుక్కొని వాటిని తెలుపు చేసుకున్నట్టు ద్వారా తెల్లని వస్త్రాలు ధరించుకున్న వారుగా ఉండినారు వారు. Praise lord. నిర్గమ 12:13, సంహార దూత దాటిపోతుంది. మీరున్న ఇండ్ల మీద ఆ రక్తము మీకు గుర్తుగా ఉండును. నేను ఆ రక్తమును చూచి మిమ్మల్ని నశింపచేయక దాటిపోవుదును. మిమ్మల్ని సంహరించుటకు తెగులు మీ మీదికి రాదు. అలాగే లూకా సువార్త 20:22 వచనం, 22వ వచనం, మరి క్రొత్త నిబంధన, నిత్య నిబంధన. ఈ గిన్నె మీ కొరకు చిందింపబడుచున్న రక్తం వలన, నా రక్తం వలన క్రొత్త నిబంధన అని ప్రభువారు నిత్యము ఉండే నిబంధనను క్రొత్తదిగా తన రక్తము ద్వారా చేసి విడుదల, విమోచన, రక్షణ, భద్రత, సమాధానము, స్వస్థత, ఇట్లా ఇవి మాత్రమే కాక తండ్రితో సంధి చేసి సమాధానపరిచి పరిశుద్ధ స్థలమునకు ప్రవేశించుటకు ధైర్యాన్ని చేకూర్చింది ఆ యేసు రక్తమే. అట్టి ఆ యేసు రక్తాన్ని బట్టి దేవునికి ఎంతైనా కృతజ్ఞత ఎల్లవేళలా స్తుతించి ఆరాధించబద్ధులమై ఉన్నాము. ప్రైజ్లా. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడాని పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నీ రక్తం లేకుంటే మా జీవితాల్లో ఏమాత్రం కూడా విలువ లేదు, మా జీవితాలకు వెలుగు లేదు, రక్షణ లేదు, భద్రత లేదు, విమోచన లేదు. దేవా, నీ రక్తమే మాకు సమస్తాన్ని సమకూర్చిపెట్టింది ప్రభువా. ఆ రాజ్యంలో ప్రవేశాన్ని ఇచ్చింది ఆ రక్తమే. ఆ రక్తాన్ని బట్టి మేము ఎల్లవేళలా తండ్రి, ఆ విడుదల బట్టి, విమోచన బట్టి, ఆ సమాధానాన్ని బట్టి, ఆ శాంతిని బట్టి, ఆ ప్రేమను బట్టి దేవా, మేము ఎల్లవేళలా నీ ఎడల కృతజ్ఞతతో, ఆరాధనా భావంతో స్తుతులు స్తోత్రములు ఎల్లవేళలా చెల్లించువారుగా నన్ను మమ్మల్ని దీవించమని, మమ్మల్ని ఆ రీతిగా నాయనా నీ రాజ్యంలో ప్రవేశాన్ని అనుగ్రహించి నడిపించి మహిమ పొందమని యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.